Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో గ్రీన్ పెరుగు చట్నీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చట్నీ ఇలా గనక చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమంటారు, అంత టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే perugu charu వేరు, ఈ perugu chutney వేరండి. ఇందులో వేసుకునే ఇంగ్రీడియంట్స్ వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అన్నం టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ముందుగా ఒక కప్పు పెరుగుని ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగుని గడ్డలేమీ లేకుండా విస్కతో కానీ లేదంటే మజ్జిగ కవంతో కానీ ఇలా చిలికేసి పెట్టేసుకోండి. ఉండలేమీ లేకుండా సాఫ్ట్గా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోండి. మీకు కన్సిస్టెన్సీ చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ పోసుకోండి, కొంచెం లూజ్గా కావాలంటే కొంచెం వేసుకోండి. మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని రెండు స్పూన్ల పల్లీలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మూడు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. అలానే మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసి కాడలతో సహా వేసుకొని కొత్తిమీర మెత్తబడేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసేసుకొని ఇంకొంచెం మెత్తగా పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ని మనం కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలోకి వేసేసుకోండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మీకు నచ్చుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి పెరుగులోకి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నాకైతే నేను వేసుకున్న సాల్ట్ సరిపోయిందండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత ఒక స్పూను పోపు దినుసులు, అలానే ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు కరివేపాకుని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని పెరుగులోకి వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసేసుకొని సర్వ్ చేసుకున్నారంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ప్రతిసారి ఇలానే చేయమంటారు, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోకే కాదండి, చపాతీ, దోశ అలా ఏ టిఫిన్స్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా చేసుకునే perugu charu కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.